Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క మాటలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు కూడా మనం చూసినట్లయితే, అపోస్తలుడైన పౌలు మరి దేవుని ప్రియమైన పిల్లలు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచిన బిడ్డలు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా నడవాలి అనే విషయాలను ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఆయన దేవునికి ప్రియమైన పిల్లల వలె మనం ఉండాలి అంటే దేవుని పోలి నడుచుకొనుడి. మనం నడుచుకోవలసింది దేవుణ్ణి చూచి పోలి నడుచుకోవాలి. ఎందుకంటే లోకంలో ఒక్కొక్కరు వారికి ఇష్టమైన వారిని ప్రేమించి వారికి ఇష్టమైనట్టుగా నడుస్తూ ఉంటారు. వారి మాటలు ఆ విధంగా ఉంటాయి, వారి ప్రవర్తన ఆ విధంగా ఉంటుంది, వారి యొక్క మా అంటే నడక అన్నీ కూడా ఆ విధంగానే ఉంటూ ఉంటాయి. వారికి ఇష్టమైన వారిని వారు ఫాలో అవుతూ ఉంటారు. అయితే దేవుని బిడ్డలు ఉండవలసిన వారు ఏ విధంగా ఉండాలి అంటే దేవుని పోలి నడుచుకోవాలి. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనలను ప్రేమించారు. పరిమళ వాసనగా ఆయన ఉండడం కొరకు మన కొరకే తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నారు. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని చెప్తూ ఉన్నారు. సో తండ్రిని తండ్రి అయిన దేవుని పోలి మనం నడుచుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనలను ప్రేమించారు. ఆయన ప్రేమించి పరిమళ సువాసనగా దేవునికి ఉండడానికి కొరకు ఆయన చేసిన గొప్ప త్యాగం, అర్పణ, బలిగా ఆయన తన్ను తానే అర్పించేసుకున్నారంట. కేవలం ఎందుకు అంటే మనలను ప్రేమించి మనలను ప్రేమించి మనల్ని ఒక రాజ్యంగా కట్టడానికి, మనల్ని దేవుని కొరకు ఒక ఉన్నతమైన స్థాయిలో మనల్ని ఉంచడం కొరకు ఆయన పరిమళ సువాసనగా తను తానే దేవునికి అర్పించేసుకున్నారు. సో ఆ అర్పణ ఆయన బలిగా అర్పించడం, ఆయన తను తాను తగ్గించుకోవడం, తను తాను దేవునికి అర్పణ అయిపోవడం, బలి అయిపోవడం. ఎందుకు అంటే మనలను ప్రేమించారు ఆయన. ఆయన దేవునికి ఒక ఇష్టమైన పరిమళ సువాసనగా ఉండి ఉన్నారు. సో ఈ దినాన మన జీవితాల్లో కూడా ప్రభువును అంగీకరించిన మనము ప్రభువును పోలి నడుచుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం.
చూడండి, చాలామంది లోకంలో ఉన్నవారు ఒక ఒక యాక్టర్ని ప్రేమించారంటే తన తన హెయిర్ స్టైలే, తన మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉంటారు. తను తన యొక్క డ్రెస్అప్ కూడా వాళ్ళ వలే ఉంటా ఉంటుంది. సో ఒక మానవుని ప్రేమించి వారికి ఇష్టమైనట్టుగా వారు ఉండడం ఉంటూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలు దేవుని పోలిక నడుచుకోవడం అనేది దేవుని బిడ్డలకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. సో ఆయన కోరుతూ ఉన్నాడు మనల్ని తన వలే మనం మారాలని. మన మాట విధానం, మన ప్రేమ దేవుని పోలి మనం నడుచుకోవాలి. దేవుడు ఎలా మనలను ప్రేమించి ఉన్నారో మనం అలా ప్రేమించడానికి, శత్రువులను ఆయన ప్రేమించి ఉన్నాడు, శ్రమ పెట్టిన వారిని ఆయన ప్రేమించి ఉన్నారు. సో మన జీవితాల్లో కూడా దేవుని పోలి మనం నడుచుకోవడం అంటే అన్ని విషయాలలో క్షమాపణ, ప్రేమ, త్యాగం ఎవరి కొరకు చేశారు అంటే ఆయన్ని బాధ పెట్టిన వారి కొరకు, ఆయన్ని హింసించిన వారి కొరకు. ఆయన రెండు చేతులు చాపి తన ప్రేమను వ్యక్తపరిచి ఉన్నారు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా క్రీస్తును పోలి నడుచుకునేటట్టుగా దేవునికి ప్రియమైన పిల్లల వలె, దేవునికి ఇష్టమైన పిల్లల వలె మనం ఉండునట్లుగాను, మనం ప్రభు కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే మన కొరకు ఆయన పరిమళ వాసనగా ఉండి ఉన్నారో, మనము కూడా దేవునికి ఒక పరిమళ వాసనగాను దేవునికి ఇష్టమైన వారిగాను ఉండునట్లుగా ఆయన కృప తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడును మహోన్నతుడు అయిన తండ్రి, నిత్యుడు వగు దేవ, ఎల్లవేళలా మాకు తోడై ఉన్నవాడా, ఎల్లవేళలా మా పట్ల కృప చూపుతూ ఉన్నవాడా, నిత్య నివాసి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము మీకు ఇష్టమైన వారిగా, మీకు పరిమళ సువాసనగా ఉండునట్లుగా మా నడక, మా ప్రవర్తన, మా తలంపులు, మా ఆలోచనలు, మా ప్రేమ మిమ్మల్ని పోలి నడుచుకున్నట్లు మీ కృపతో మమ్మల్ని నింపి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఈ దినాన ఎవరెవరైతే బలహీనులుగా ఉంటున్నారో, ఎవరు కష్టములో, దుఃఖములో, వేదనలో నలిగిపోతూ ఉన్నారో అటు బిడ్డలందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీ సహాయం వారికి దయచేయండి, మీ కృపను వారికి అనుగ్రహించండి, మీ రక్షణ కార్యం వారికి జరిగించండి ప్రభువా. నాయన, అదే సమయంలో మహోన్నతుడు అయిన తండ్రిగా నాయన మిమ్మల్ని మేము మహింపరచునట్లుగా మిమ్మల్ని పోలి మేము నడుచుకునే గొప్ప భాగ్యం నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి. దేవుని కృప మీకు తోడుగా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు మీ కుటుంబములకు తోడై ఉండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.